కేంద్ర ప్రభుత్వ కార్మిక రైతాంగ కార్పొరేటర్ మద్దతు విధానాలను వ్యతిరేకించాలని వామపక్ష కార్మిక రైతు సంఘాల నాయకులు అన్నారు. కేంద్ర కార్మిక కర్షక సంఘాలు ఇచ్చిన దేశవ్యాప్త కార్మికుల సమ్మె గ్రామీణ భారత్ బంద్ కార్యక్రమంలో భాగంగా తొర్రూరు రెవెన్యూ డివిజన్ కేంద్రంలో వామపక్ష రైతు కార్మిక సంఘాల ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించి బస్టాండ్ సెంటర్లో రాస్తారోకో కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిపిఐ పార్టీ రాష్ట్ర కంట్రోలర్ కమిషన్ సభ్యులు పాల్గొన్నారు. స్ఫూర్తి భవన నిర్మాణ కార్మిక సంఘం మండల అధ్యక్షులు చిన్నాల స్వామిలు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం కార్పొరేటర్ రంగానికి ఉడింగం చేస్తూ మతతత్వ విధానాలను అనుసరిస్తూ కార్మిక కర్షకులు లక్షలాది కుటుంబాలను బజారు పాలు చేస్తున్న కేంద్రంలో ఉన్న మోడీ ప్రభుత్వాన్ని వ్యతిరేకించాలని అన్నారు.
వీళ్ళందరి ఆధ్వర్యంలో మనం ఈరోజు గ్రామీణ భారత్ను బంద్ చేస్తాం. ఒక సంవత్సరం పాటు ఉద్యమాలు చేసి ఈ దేశంలో నరేంద్ర మోడీ అవలంబించే విధానాలకు వ్యతిరేకంగా పోరాటం చేసి ఆ పోరాటంలో వాళ్ళ హక్కుల్ని సాధించుకోవడం జరిగింది. నరేంద్ర మోడీ ఆ రోజు వాళ్ళకు మద్దతుగా మనం అందరం కూడా ఆందోళన చేయాల్సిన అవసరం ఉన్నది. అట్లాగే రైతులకు, ప్రతి రైతుకు 65 సంవత్సరాలు నిండిన రైతుకు 10,000 పెన్షన్ ఇవ్వాలని, అట్లాగే రైతులు పండించిన ప్రతి పంటకు కనీస చట్టం చేయాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన కార్మికులకు, కర్షకులకు అభినందనలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం.
అణిచివేస్తా ఉన్నాడు. ఒక దుర్మార్గం చట్టాలు తీసుకొచ్చి వాళ్ళ రైతుల పోరాటం వల్ల గత సంవత్సరం రైతులు పోరాటం చేస్తే ఆ చట్టాలని అమలు చేయాలని చెప్పాడు తప్పితే పార్లమెంట్లో ప్రవేశపెట్టి ఆ చట్టాన్ని ఉపసంహరించుకోమంటే మాత్రం ఇంతవరకు కూడా ఉపసంహరించుకోలేదు. కానీ వేల కోట్ల రూపాయలు మాత్రం వెళ్ళి రామాలయం కట్టాడు. రామాలయం కట్టే మనం వ్యతిరేకం కాదు, కానీ ఈ దేశ ప్రజలకు అన్నం పెట్టే రైతుకు న్యాయం చేయమని అడిగాం. ఆరుగాల కష్టపడే కార్మికులు ఇవాళ శ్రమటోడ్చి రక్తాన్ని వాళ్ళు తారపోసి వాళ్ళ దేశ సంపద కోసం వాళ్ళు పనిచేస్తే వాళ్ళకి కనీస వేతన చట్టాన్ని అమలు చేయడం మనం అడిగాం. కానీ వాళ్ళ ప్రభుత్వం అమలు చేసే పరిస్థితి లేదు. అట్లాగే ఆశా వర్కర్లు, అదేవిధంగా ఆర్టీసీలో పనిచేసే ప్రైవేట్ డ్రైవర్లు, క్లీనర్లు, ఈ విధంగా అదేవిధంగా సివిల్ సప్లై కార్మికులు, వీరందరి కోసం కూడా ఒక చట్టాన్ని అమలు చేసి వాళ్ళ చట్టాన్ని అమలు చేసి అమలు చేయాలని, వాళ్ళ జీవితాలను బాగు చేయమని మనం కోరుతా ఉంటే ప్రభుత్వం మాత్రం పెడచెవిన పెడుతూ ఉంటే వాళ్ళ కార్మిక సంఘాలు, ఆశా వర్కర్లు, అదేవిధంగా ప్రైవేటు ట్రాన్స్పోర్టు డ్రైవర్లు, క్లీనర్లు, ఇతర వర్గాల్లో పనిచేసే హమాలీలు, అదేవిధంగా భవన నిర్మాణ కార్మికులు అందరూ కూడా ఇవాళ ఒక తాటి మీదకి వచ్చి ఈ దేశంలో ఈ రోజున గ్రామీణ భారత బంద్ను పాటిద్దామని ఒక నిర్ణయం తీసుకొని ఈ బంద్ పాటిస్తున్నాం. దీనిలో భాగంగా ప్రతి మహిళకు, ప్రతి కార్మికుడికి, ప్రతి ప్రైవేట్ ట్రాన్స్పోర్టు డ్రైవర్లకి, అదేవిధంగా భవన నిర్మాణ కార్మికులకి, కార్మిక వర్గానికి, సివిల్ సప్లై హమాలీలకు పేరు పేరున సిపిఐ పార్టీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.